మూడో భార్య అన్నా లెజినోవాకు విడాకుల ప్రచారంపై జనసేన అధ్యక్షుడు PawanKalyan తెరదించారు. ఇందుకు ఓటింగ్ డే వేదిక కావడం విశేషం. అన్నా లెజినోవాతో PawanKalyan కలిసిలేరని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. మూడో భార్యకు కూడా ఆయన విడాకులు ఇచ్చారని జాతీయ మీడియా సైతం ప్రత్యేక కథనాలు రాసింది. PawanKalyan మాత్రం నోరు మెదపలేదు. దీంతో ఆ ప్రచారం నిజమే అనే అభిప్రాయం బలపడింది. ఇటీవల పిఠాపురంలో గృహ ప్రవేశానికి కూడా అన్నా లెజినోవా వెళ్లకపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. మరీ ముఖ్యంగా జనసేన నుంచి బయటకొచ్చిన పోతిన మహేష్ ప్రత్యేకంగా పవన్ మూడో భార్య గురించి మాత్రమే మాట్లాడడం గమనార్హం. పవన్ తన గృహ ప్రవేశానికి భార్యను తీసుకెళ్లాలని ఆయన సూచించారు. కానీ మహేష్ కోరుకున్నట్టు జరగలేదు. దీంతో అన్నా లెజినోవాతో పవన్ కలిసిలేరంటూ మరోసారి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ ప్రచారానికి ఇవాళ PawanKalyan ఫుల్ స్టాప్ పెట్టారు. పోలింగ్ డేని పురస్కరించుకుని మంగళగిరిలో తన భార్యతో కలిసి ఆయన ఓట్లు వేయడానికి వెళ్లారు. పవన్ దంపతులు విడిపోలేదని చెప్పినట్టయితే PawanKalyan దంపతులను చూసేందుకు ఓటర్లు ఉత్సాహం చూపించడం విశేషం.